AKSHARA TIMES TV news కి స్వాగతం. కడప జిల్లా దువ్వూరు మండల కేంద్రంలోని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో గురువారం పాఠశాల ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న పేరెంట్స్ టీచర్స్ ఆత్మీయ కలయిక సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఎంపీడీఓ రామకృష్ణయ్య హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సమగ్ర అభివృద్ధి లక్ష్యంగా చేసుకుని కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని అన్నారు. విద్యార్థులు చదువుతో పాటు క్రమశిక్షణతో మెలగడానికి ఉపాధ్యాయులు, తల్లిదండ్రుల మధ్య సమన్వయం అవసరమని తెలిపారు. తరగతి గదిలో గురువులు విద్యార్థులను పర్యవేక్షించిన మిగిలిన సమయంలో విద్యార్థులపై తల్లిదండ్రుల భాగస్వామ్యం ఉండేలా కూటమి ప్రభుత్వం ప్రణాళిక రూపొందించిందని అన్నారు. అనంతరం విద్యార్థుల తల్లిదండ్రులకు సరదాగా ఆట పోటీలు నిర్వహించారు. ఈ పోటీలలో గెలుపొందిన వారికి మండల అధికారుల చేతుల మీదుగా బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడికి విచ్చేసినటువంటి సభకు నమస్కారము. ఇక్కడ కొద్దిగా సాంకేతిక కారణాల వల్ల మైక్ లేనందువల్ల కొద్దిగా మీరు అర్థం చేసుకోండి. మీతో ఇంటరాక్ట్ కావడానికే మేము వచ్చాము. ఎందుకంటే ఆ తల్లిదండ్రులకు ముఖ్యంగా ఈ కార్యక్రమం యొక్క ప్రాముఖ్యతను తెలియజేయాలనేదే మా అందరి ఉద్దేశం. ఎందుకంటే ఊకదంపుడు ఉపన్యాసం ఇచ్చి తప్పెట్లు కొట్టుకుని పోయేది కాదు. దీని యొక్క కాంటెంట్ ఇందాక ఎంఈఓ గారు చెప్పారు కదా, పేరెంట్సే కదా ఎంఈఓ గారు చెప్పిన కాంటెంట్ ఏంటి, మనము మన పిల్లలను యాక్చువల్ అయితే మీరు చాలా అదృష్టవంతులు. ఎందుకు అంటున్నానంటే కంపేర్ టు అదర్ స్కూల్స్ గురుకుల పాఠశాలలో మీరు చదివిస్తున్నారు. ఇక్కడ ఉండేటువంటి వాతావరణం కానీ, రెసిడెన్షియల్ వాతావరణం కానీ, చెట్లు మీరు చూశారు ఇందాక, ఓపెన్ ఎయిర్ బాగా మంచి వాతావరణము, మంచి మంచి క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు. సో మీకు భరోసా 50% ఈ స్కూల్లో మా పిల్లల్ని చదివిస్తామంటే గుండెల మీద చేసుకుని ఉండొచ్చు. నెక్స్ట్ 50% మన మీద ఉంది బాధ్యత. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నాకు ఇద్దరు కొడుకులు, ఇద్దరు కోరుకొండ సైనిక్ స్కూల్లో అడ్మిషన్ వచ్చింది 6వ తరగతిలోనే. కోరుకొండ మన ప్రొద్దుటూరు నుండి నేను ట్రైన్ ఎక్కితే దాదాపు 1 డే పడుతుంది అప్పట్లో, నేను అంటే దాదాపు 10 ఇయర్స్ బ్యాక్ కదా. సో నేను ప్రతి నెల పేరెంట్స్ మీటింగ్ వాళ్ళు అఫీషియల్గా కండక్ట్ చేస్తారు కోరుకొండ సైనిక్ స్కూల్లో. సో అఫీషియల్గా అయినప్పుడు నేను మా మిస్సెస్ తల్లిదండ్రులుగా ఇద్దరు పిల్లల్ని చూడడానికి ప్రతి నెల ప్రశాంతి ఎక్స్ప్రెస్ అనంతపురంలో ఉన్నప్పుడు కట్టుకొని వాళ్ళకి కావాల్సినటువంటి చిన్న చిన్న అక్కడ దొరకవు కదా చెక్కోడీలు, చెక్కలు, కావాల్సిన బిస్కెట్స్ అన్నీ తీసుకొని ఆ రోజు ఎంతో ఆప్యాయంగా, అంతే మమ్మల్ని ఒక అర్ధ పూటనే ఉండిస్తారు అక్కడ.
పిల్లలు వదిలి వచ్చేటప్పుడు వాళ్ళ కళ్ళల్లో ఉండేటువంటి పోతున్నారు తల్లిదండ్రులు అని ఒక విధమైన దీన భావన. బట్ ఆడ సైనిక్ స్కూల్లో చదివినందువల్ల మా పిల్లలు బాగా ఎదిగినారు, యోగ్యులైనారు. ఇప్పుడు అమెరికాలో ఉన్నాడు, సివిల్ సర్వీస్ ప్రిపేర్. ఎందుకు ఆ విధంగా చేయాల్సి వచ్చిందంటే వాళ్ళు ఆ విధంగా ఇండిపెండెంట్గా ఉంటారు. ఆ పిల్లోడు నా దగ్గరికి వచ్చినప్పుడు సెలవులలో నేను ఏదో బాగాలేదు ఆరోగ్యం అంటే మన పాపలను కూడా ఆ విధంగా తీర్చిదిద్దండి అని చెప్తున్నాను. బాగలేదని హాస్పిటల్ పిలిచిపోతే డాక్టర్ దగ్గరికి పోయి నేను సార్ అని నేను చెప్పబోతా అంటేనే మా వాడు ముందుకు వచ్చి sir I'm suffering so so sir I'm నేను చెప్పని కూడా సార్ నీట్గా చెప్పేస్తున్నాడు. అంత ఇనిషియేషన్ వాళ్ళు ఆ విధంగా తీర్చిదిద్దుతారు. పెంచి ఇట్లా సర్దాలని పిల్లలు కష్టపడతా అంటే నేను తల్లిదండ్రులుగా రూమ్ షిఫ్ట్ అవుతానా, పిల్లోడు పోయలేకుండా అంటే నేను చేయి పట్టనీకి పోయినా రూమ్ షిఫ్ట్ అవుతానా అని సార్ ఉండి దూరం నుండి పిలిచారు. మీరు పేరెంట్స్గా పిల్లల్ని చూసి వెళ్ళడము మాట్లాడండి, మీరు వాళ్ళ సాయం చేయాలంటే మీరు తల్లిదండ్రులు వచ్చినారు కాబట్టి ఈ పిల్లోనికి బాగానే చేస్తారు. మిగతా పిల్లలలో వాళ్ళకి ఎవరైనా ఒకరిద్దరు వచ్చినారు, వాళ్ళు ఎంత ఫీల్ అవుతారు, ఆ విధంగా పెంచుతారు. ఇక్కడ కూడా గురుకుల విద్యాలయంలో మీకు కావాల్సినటువంటి అన్ని రకాల క్రమశిక్షణ చర్యలు కానీ మిగతాటి మీ యొక్క కంప్యూటర్ రూములు కూడా రెండు రెడీ అయినాయి స్కూల్లో, అది కూడా త్వరలో ప్రారంభించుకుంటాము. ఈ స్కూల్లో చేర్చినందులకు ఫస్ట్ అందులో ఒక 9th క్లాస్లో అడ్మిషన్ కావాలంటే చాలా కష్టం. వేరే వాళ్ళు అసలు 4 సార్ 10th అయిన తర్వాత ఇంటర్మీడియట్ ఏదైనా గ్యాప్ వస్తుందేమో అన్నట్టు. కాబట్టి దయచేసి మన యొక్క బాధ్యత స్కూల్లో చేర్పించినాం, తర్వాత ఫాలోఅప్, జస్ట్ ఫాలోఅప్. మనం దైనందిన కార్యక్రమం దండిగా ఉంటాయి, తల్లిదండ్రులము మనకు ఇంకా పిల్లలు చదువు కాకుండా దండిగా ఉంటాయి. కానీ పిల్లలు ఏ విధంగా చదువుతున్నారు ఏం కదా అనేది ఒక రకమైనటువంటి వాళ్ళపైన మనకు కూడా ఒక నిఘా ఉందంటే ఇంకా డిసిప్లిన్గా చదువుతారు పిల్లలు. ఇప్పుడు చాలామంది పేరెంట్స్ వచ్చినారు, పేరెంట్స్ రాని పిల్లలు చూడు వాళ్ళ తల్లిదండ్రులు వచ్చినారు, మా రాలని పిల్లలు. కాబట్టి మీరు కూడా మొబిలైజ్ చేసి వీలైనంత వరకు అందరి పేరెంట్స్ను ఇక్కడ గ్యాదర్ అయ్యి ఇటువంటి మంచి పండుగ వాతావరణం మీ అందరూ కలిసిమెలిసి ఇక్కడ ఉండేటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులతో చర్చించి మా పాప పర్ఫార్మెన్స్ ఎట్లుంది సార్, మా పాప బాగానే ఉందా, ఇంకా ఏమైనా వీక్ ఉందా, లేకుంటే స్టడీస్లో ఏమైనా స్కూల్కు రెగ్యులర్గా పోయేటాళ్ళు ఏమన్నా ఎక్కడ కొందరు పిల్లలు కొన్ని చెప్పుకోలేరు, చెప్పుకోలేని ఏమన్నా మీతో ఏమైనా చెప్పుకున్నారా మాకు చెప్పు, అట్లా మీరు బాగా ఇంటరాక్ట్ అయ్యి పిల్లలను ఇంకా మున్ముందు వాళ్ళ దగ్గర ఉండేటువంటి ఆ యొక్క జ్ఞానాన్ని ఇంకా మెరుగైన ఫలితాలు వచ్చేటట్టు తీర్చిదిద్దాలని బాధ్యత మీ మీద ఉంది. కాబట్టి దయచేసి ఇటువంటి కార్యక్రమాన్ని మీరు ఉత్సాహంగా పాల్గొనండి. సాయంత్రం వరకు జరుగుతాయి, భోజన వసతి సౌకర్యాలు ఉన్నాయి. పర్యావరణాన్ని రక్షించేదానికి కూడా తల్లిదండ్రుల తల్లులతో మొక్కలు నాటేటువంటి కార్యక్రమం కూడా పెట్టాము, మొక్కలు కూడా వచ్చాయి. ఆ విధంగా మీరు కూడా లక్షణంగా ఇప్పుడు సమయాభావం వల్ల చాలా మీ యొక్క కాలాన్ని నేను వృధా చేయదలుచుకోలేదు. దయచేసి మీరందరూ ఈ యొక్క ఈ రోజును బాగా సద్వినియోగం చేసుకోండి. తల్లిదండ్రులు వచ్చినాం, నేనేంటి, మా పాప ఏంటి, కొన్ని మనకు తెలుస్తాయి, కొన్ని మనకు తెలియదు. ఏమ్మా కంప్యూటర్ దాంట్లో ఎందుకు వీక్ ఉన్నావు, మ్యాథ్స్లో ఎందుకు ఉన్నావు, సోషల్లో ఇంకా ఏమైనా కావాలన్నా సార్ కొద్దిగా ఏమో 1 అవర్ మేడం ఒక 1 అవర్ స్పెషల్ క్లాస్ తీసుకోండి మా పాపకు, కొద్దిగా ఆ సబ్జెక్ట్లో కొద్దిగా వీక్ ఉందని మీరు కూడా టీచర్లకు సలహాలు లాంటివి ఇస్తే టీచర్లకు అందరు విద్యార్థిని విద్యార్థులు ఒకటే, అందరూ తమ పిల్లల మాదిరి చూసుకుంటారు. మనకు కూడా కొద్దిగా వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినామంటే సమాచారము వాళ్ళని కూడా పికప్ చేసుకుంటారు. అది ఈ యొక్క కార్యక్రమంలో ఉండేటువంటి అంతర్గత అర్థము పరమార్థం ఇదే. ఓకే, దయచేసి ఈ కార్యక్రమానికి మీరు అందరూ ఉత్సాహంగా వచ్చి పిల్లలందరూ చూడు పాపము మా తల్లిదండ్రులు వచ్చినారు ఎంత బాగా ఆసక్తితో ఉన్నారు. ఒక పండగ వాతావరణం వచ్చినప్పుడు వాళ్ళకు కొద్దిగా డిఫరెంట్ వాతావరణం అన్నమాట. అందరం ఆఫీసర్లము, పత్రికా విలేకరులు, మన వాళ్ళు అందరం వచ్చి ఇంత బాగా జరుగుతుందంటే వాళ్ళకి లైఫ్లో మంచి మరపురాని సంఘటన. ఓకే, దయచేసి మీరు అందరికీ నేను చెప్పే విన్నపం ఏమంటే మన పిల్లల విద్యార్థిని మన పాపను ఇంకా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో మీకు ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోండి. భోజనాలు ఉన్నాయి, భోజనం చేసుకుని లక్షణంగా వెళ్తాము. ఈ యొక్క కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి ఇక ఇంత బాగా ఆర్గనైజ్ చేసినందుకు ఈ యొక్క గురుకుల పాఠశాల యాజమాన్యానికి, మొత్తము అఫీషియల్గా ఉన్న పాల్గొన్న సిబ్బందికి, విద్యార్థులకు ఆశీస్సులు, అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ విరమిస్తున్నాను. Thank you.